హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఉస్మానియా, స్టాన్ఫోర్డ్, ఆక్స్ఫోర్డ్ల అభివృద్ధి చేద్దాం. తెలంగాణ ఉస్మానియా రెండు అవిభక్త కవలలు. తెలంగాణ పదానికి ప్రత్యామ్నాయం ఉస్మానియా. మహామహులంతా ఇక్కడ నుంచే ఉద్భవించిన వారే. ఓయూకు పూర్వ వైభవం తీసుకొచ్చేలా ప్రతిపాదనలు. నిధులు ఇచ్చి అభివృద్ధి చేసేందుకు వెనకాడం, నిరసించే వారికి సమాధానం చెప్పేందుకు సిద్ధం. యూనివర్సిటీ అభివృద్ధి అధ్యయనానికి ఇంజనీర్స్ కమిటీ. ఓయూలో వసతి గృహాలను ప్రారంభించిన సీఎం రేవంత్. మొత్తానికైతే ఏళ్ల తరబడి ఉస్మానియా యూనివర్సిటీకి రాలేనటువంటి ముఖ్యమంత్రులు ఎంతో మంది ఉన్నారు ప్రభుత్వంలో ఉన్నా కానీ నాడు రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ పోయి విద్యార్థులతోని అక్కడ కూర్చొని అక్కడ ఉన్నటువంటి వారి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి మౌలిక వసతులు, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్లాసెస్కి నిర్వహించుకోవడానికి ఇబ్బందికరంగా ఉండేటటువంటి ఏది భవనాలు లేకపోవడంతో దానికి డెవలప్మెంట్కి కృషి చేస్తాం. ఖచ్చితంగా నిరసించే వారికి మేము ఖచ్చితంగా ఆ నిరసనలు ఏ విధంగా మేము అవిరోధించి ఆ సమస్యకు పరిష్కారం చెప్పాల్సిందిగా మేము కూడా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులు సహకరించాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కోరడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఇక్కడ నుంచి ఎంతో మంది మహామహులు, ఇప్పుడు ఉన్నటువంటి మంచి మంచి రాజకీయ నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి మంచి మంచి ఇంజనీర్స్, మంచి మంచి సైంటిస్టు, మంచి డాక్టర్స్, లాయర్స్ అందరూ ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళే. చాలా మటుకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ అవిభక్త కవలలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఎంతో నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు ఉంటారు. తెలంగాణ రాష్ట్రం నుంచి మారుమూల గ్రామాల దగ్గర నుంచి వచ్చి కష్టపడి చదువుకొని మంచి మంచి ర్యాంక్స్ సాధించి మంచి పోస్టులలో ఉన్నటువంటి విద్యార్థులను మనం ఇక్కడ చూడొచ్చు. కాబట్టి సో మొత్తానికి దీనికి పూర్వ వైభవం తీసుకురావాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. సో అన్నిటికీ మేము సహకరిస్తాం, విద్యార్థులు కూడా మాకు సహకరించాలన్నట్టుగా కూడా కోరడం జరిగింది అనమాట. మొత్తం తెలంగాణ పదానికి ప్రత్యామ్నాయం ఉస్మానియా యూనివర్సిటీ అని, తెలంగాణ ఉస్మానియా రెండు అవిభక్త కవలలు లాంటివని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చదువుతో పాటు పోరాటాన్ని నేర్పించే గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ అన్నారు. రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కోసం చేతులెత్తేసినప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లింది కూడా ఉస్మానియా యూనివర్సిటీ అన్నారు. ఉస్మానియా వర్సిటీలో 90 కోట్లతో నిర్మించిన భవనాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దూదుంబి భీమా వసతి భవనాలు ప్రారంభించిన అనంతరం డిజిటల్ లైబ్రరీ, రీడింగ్ రూమ్లకు శంకుస్థాపన చేశారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్, వేం నరేందర్ రెడ్డి, కోదండరాం, ఓయూ వీసీ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సోమవారం ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ పలు విషయాల గురించి చర్చించడం జరిగింది. సో విద్యార్థులకి ఇబ్బంది కలగకుండా మొత్తానికైతే వారికి అన్ని వసతులు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. అనుమతులు లేని కేబుళ్లను తొలగించవచ్చు, మరోమారు స్పష్టం చేసిన హైకోర్టు. అనుమతి లేకుండా విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుల్ తొలగించవచ్చని హైకోర్టు మరోసారి స్పష్టం చేసింది. కేబుల్ వైర్ల తొలగింపుపై ఎయిర్టెల్ సంస్థ దాఖలు చేసిన పిటిషన్ హైకోర్టులో సోమవారం విచారణ జరిగింది. రామంతాపూర్ ఘటన తర్వాత విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుళ్ల వల్లనే ప్రమాదం చోటు చేసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా విచారణకు వచ్చినారనమాట. మొత్తం మీద అయితే చూడదు, కిలోల కిలోల వైర్లు బండలు బండలు స్తంభాలకు గట్టి ఆలాడదీసి ఉంటాయి. అబ్రాడ్ కంట్రీస్ ఇట్లా ఉంటాయి, మొత్తం అండర్ గ్రౌండ్ నుంచే ఉంటాయి అనమాట. వాళ్ళు చూస్తే షాక్ అవుతారు ముచ్చట చూస్తే. డెవలప్ కావాలి, టోటల్ అండర్ గ్రౌండ్ చేయాలి సిస్టమ్, ఇబ్బంది లేకుండా టెక్నాలజీని ఎన్నో డెవలప్మెంట్ చేస్తాం. ఈ వైర్ల వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఇయర్స్లో కూడా దీన్ని ఏ విధంగా అండర్ గ్రౌండ్ చేస్తే బాగుంటుందో ఆలోచించుకోవాలి. దర్యాప్తునకు సహకరించండి, ప్రభాకర్ రావుకు సుప్రీం ఆదేశం. ఎన్ని రోజులు బయట పోయే వచ్చినాక అది లేదా ఇది లేదా ల్యాప్టాప్ అన్ని కొత్త చేసి తీసుకొని వచ్చారు ఫోన్లు గిన్నె అని. మరి ఏ దాకా పోతుందో చూడాలి ఫోన్ ట్యాపింగ్ విషయం. నిర్బంధించి హతమార్చిన భర్త. మొత్తానికైతే ఇవాళ మొత్తం చాలా దారుణంగా జరుగుతాయి. భర్తను భార్య చంపుడు, భార్యను భర్త చంపుడు, చాలా ఘోరం వస్తుంది. మోసం చేయడంలో ఇద్దరు ఇద్దరే. దేశంలో ప్రతి ఏడాది 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ప్రధాని మోడీ, తెలంగాణలో 2 లక్షల ఉద్యోగాలని ఆ సీఎం రేవంత్ రెడ్డి నిరుద్యోగులను మోసం చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజమెత్తారు. పేదల ఖాతాల్లో 15 లక్షలు వేస్తామని మోడీ రైతు భరోసా కింద చెప్పుకొచ్చినారు. మోసం చేయడంలో ఇద్దరు ఇద్దరే. ఈనాడు ఏది కేంద్ర ప్రభుత్వము ఇది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నారు. అదేవిధంగా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారని చెప్పేసి ప్రధాని మోడీ కేంద్రంలో చెప్పినారు. మరి మీరు నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలే? ఇక్కడ బాగానే చెప్తున్నావు కేటీఆర్ అన్న. మోసం చేయడంలో ఇద్దరు ఇద్దరే అని చెప్పేసి ఈనాడు కేంద్ర ప్రభుత్వము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్పాడు. మీరు నిరుద్యోగ భృతి మీరు ఎందుకు ఇవ్వలే తెలంగాణ రాష్ట్రంలో చెప్పుకో గమనించడం. సరే, వాళ్ళు చేసిన తప్పే అనుకుందాం, ఇవ్వలేకపోయినారు. మరి మీరు ఆ తప్పులు ప్రస్తావిస్తున్నారు, మీరు చేసిన ఉద్దారకం ఏంది? నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేకపోయినారు అది చెప్పినాక వేరే దానికి పోదాం. మట్టిలో మాణిక్యం మడమ తిప్పని నైజం. ఆ న్యాయ విద్యను చదువుతూనే కానిస్టేబుల్ ఎంపిక, ఇష్టపడి చదివితే సాధించలేనిది ఏది లేదు. ముస్తాబాద్ మండలంలోని తుర్కపల్లి గ్రామంలో శివని రాగయ్య ఇల్లవ దంపతులు చిన్న కుమారుడు ఆ శివని బాలలింగం తన చుట్టూ జరుగుతున్న పరిస్థితులను బట్టి చిన్నప్పటి నుండి ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకుని విద్యార్థి నాయకుడిగా మొదలుపెట్టి అనేక మంది విద్యార్థులకు ఫీజుల భారాన్ని తగ్గించి చదువుకోవడానికి సహాయం చేశాడు. 2015 కళాశాలలో మొదలైన విద్యార్థి రాజకీయం నుండి రేవంత్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఆనాడు టీడీపీ తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నప్పటికీ సిరిసిల్లలో ఈనాడు మనం చూసుకోవచ్చు మట్టిలో మాణిక్యం మడమ తిప్పని నైజం. సో న్యాయ విద్యను చదువుతూనే కానిస్టేబుల్కి ఎంపికైన చదువు విలువలను మనం గుర్తించుకోవాలి. ఈనాడు చదువుకున్నటువంటి విలువ ఏంటంటే ఈనాడు సమాజంలో ఎక్కడ పోయినా బ్రతకగలుగుతాము. కాబట్టి చదువు మీద శ్రద్ధ చూపాల్సిందిగా కోరుతాము.
యూరియా సరఫరాలో కేంద్ర విఫలం, కేంద్ర అసమర్థత కారణంగానే ఇబ్బందులు, రైతులకు బహిరంగ లేఖ రాసిన మంత్రి తుమ్మల. ముందస్తుగా చర్యలు తీసుకోవాలి కదా రైతులకు ఇబ్బంది లేకుండా. ఇప్పుడు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు నాట్లు వేసుకోనికి, నాట్లు వేసుకున్నాక. దివ్యాంగులపై అనుచిత వ్యాఖ్యలు, యూట్యూబర్పై సుప్రీం ఆగ్రహం. ఈ అనుచిత వ్యాఖ్యలు చేసుకోవడం మానుకోవాలి. ఏదో హైలైట్ అవుతామని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు చేస్తే బాగుండదు. మోడీ డిగ్రీ వివరాలు వెల్లడించనక్కర్లేదు, సిఐసి ఉత్తర్వుపై ఢిల్లీ హైకోర్టు తీర్పు. రాముడని ఎగతాళి చేసిన చరిత్ర కాంగ్రెస్ది, కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు. రాముడిని ఎగతాళి చేసిన చరిత్ర కాంగ్రెస్ది. సో మన బండి సంజయ్ గారు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో శ్రీరాముడి పేరును ఎగతాళి చేస్తూ వస్తుందని, రాముడి పట్ల వారికి గౌరవం లేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ తీవ్ర విమర్శలు చేశారు. సోమవారం బండి సంజయ్ మాట్లాడుతూ రామసేతు కేసులో సుప్రీం కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన పార్టీ కాంగ్రెస్దే, దశాబ్దాల పాటు రామ మందిరం తలుపులు మూసివేసింది కూడా కాంగ్రెస్నే అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటుందంటే మైనార్టీ ఓట్లు మైనస్ కాకుండా చూసుకుంటారు అనమాట. మైనార్టీ ఓట్లు మైనస్ కాకుండా చూసుకోవాలంటే ఇట్లా విమర్శలు చేయాలన్నమాట. విమర్శలు చేస్తే హిందువుల మనోభావాలు దెబ్బతిని హిందువులు ఎట్లా చేయాలో బుద్ధి అట్లా చెప్తారు. జగదీప్ ధన్ఖడ్ హౌస్ అరెస్ట్ ఆరోపణలు, విపక్షాల తీరును తప్పుపట్టిన అమిత్ షా ఆయన అనారోగ్య కారణాలతో రాజీనామా చేశారు, దీనిపై రాద్ధాంతం చేయడం తగదని షా హితవు. ఏదో ఒకటి విమర్శలు అయితే చేయాల్సిందే కదా. బీఆర్ఎస్ అదృశ్యం ఖాయం, రాజకీయ ముఖ చిత్రంలో ఇక మాయం, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ వ్యాఖ్యలు. రాజకీయ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ అనే పార్టీ ఉండదని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. కరీంనగర్ కార్యకర్తల మీటింగ్ లో మాట్లాడిన ఆయన 10 మంది ఎమ్మెల్యేల సంగతి తర్వాత ముందు మీ కుటుంబ ఆస్తుల పంచాయతీలు తేల్చుకోవాలని కేటీఆర్ పై సెటైర్ వేశారు. 1,20,000 కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందన్నారు. మొత్తం మీద అయితే ఇక ఫస్ట్ అయితే మా పంచాయతీ తర్వాత కానీ ముందుగా మీ కుటుంబ ఆస్తి పంచాయతీ అయితే చూసుకొని అని చెప్పేసి చెప్పుకొచ్చారు అనమాట. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ ఉండదు, కనుమరుగైపోతుంది అంటున్నారు. మరి కనుమరుగవుతుందా, బీజేపీలో విలీనం చేస్తారా చూడాలి. అదే అంతర్గతంగా కొంచెం చాలా చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈనాడు కవిత అయితేనేమి, హరీష్ రావు అయితేనేమి, కేటీఆర్ అయితేనేమి, కేసీఆర్ అయితేనేమి ఎంతో ఒక డ్రామా లాగా కనిపిస్తుంది అనమాట. బిడ్డ సైడ్ పోయి బీసీ నినాదం ఎత్తుకున్నాడు, మళ్ళీ లాస్ట్కి అందరు కలిసిపోయి బీసీ ప్రజలను మోసం చేస్తారు. ఈ విధంగా ఉంటుంది అనమాట స్టంట్. మొత్తానికి ఇది ప్రజలారు ఈరోజు మనం చూస్తున్నాం మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.